Hare Krishna. అందరికీ కూడా భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. సో కార్యక్రమం మొదలు పెట్టే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణకీర్తనా హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతాపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం త్వం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలితా శ్రీ విశాఖాన్వితాంశ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంతా రాధాకాంతా నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. So ఈరోజు మనము శ్రీమద్ భాగవతము పంచమ స్కందము ఇరవై ఐదవ అధ్యాయము పదవ శ్లోకం నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాము. మూర్తిం న పురు కృపాయ భభారసత్వం సంశుద్ధం సదా సదితం విభాతి తత్ర యల్లీలామృగపతిరాదదేన వద్యా మాదాతు స్వజనామనాం స్యుదార వీర్యః. శాంతి మాతాజీ మీరు అనువాదం చదవండి, తర్వాత భాష్యము ప్రభావతి మాతాజీ చదవండి.
హరే కృష్ణ. స్థూల సూక్ష్మతత్వముల ప్రకటనము ప్రకటము భగవంతుని యందే నెలకొని ఉన్నది. భక్తుల ఎడగల నిర్హేతుక కరుణ చేతనే అతడు దివ్యములగు నానా రూపములను ప్రదర్శించును. ఆ దేవదేవుడు పరమోదారుడు, ఆ మహాయోగ సంపన్నుడు. భక్తుల మనస్సును హరించుటకు మరియు వారి హృదయములను రంజింపజేయుటకు అతడు వివిధ అవతారములను గ్రహించి పలు లీలలను ప్రదర్శించును. హరే కృష్ణ.
హరే కృష్ణ. భాష్యము. శ్రీల జీవ గోస్వామి ఈ శ్లోకమును ఇట్లు అనువదించి ఉండిరి. భగవంతుడు సర్వకారణ కారణుడు. కేవలము అతని సంకల్పము వలననే స్థూల సూక్ష్మతత్వములు అంతఃప్రక్రియకు గురియగును. తన విశుద్ధ భక్తుల మానసమునకు మానసమును రంజింపజేయుటకే ఆ దేవదేవుడు వివిధ అవతారములలో అరుదించుచుండును. ఉదాహరణకు గర్భోదక సముద్రము నుండి ధరణిని ఉద్ధరించి భక్తులకు ముదమును కూర్చుడయే భగవానుడు ఆది వరాహ రూపమును అవతరించెను. హరే కృష్ణ.
హరే కృష్ణ. యన్నామ శృతమను కీర్తయేదకస్మా ధాతో వయాది పతితా ప్రలంబనాద్వా హంత్యాహ సపది నృణామశేషమన్యం కంసేషాద్ భగవత ఆశ్రయేన్ముముక్షుః.
చంద్ర మాతాజీ చదవండి, అనువాదం చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం. మనిషి ఆర్తుడే అయినను పతితుడే అయినను ప్రామాణికుడగు గురుదేవుని నుండి వినిన భగవన్నామమును కీర్తించ కీర్తించినచో శీఘ్రమే పవిత్రుడగును. భగవన్నామమునకు పరిహ పరిహాసముగానైనా లేదా అక అకస్మాత్తుగానైనా ఉచ్చరించేవాడు దానిని వినువాడు ఇరువురు పాప విముక్తులగుదురు. కనుక భవబంధ విముక్తుని అభిలాషించువాడు శేషుని నామకీర్తనను ఎట్లు విస్మరించును? శేష భగవానుని కాక మరి ఎవరిని అతడు ఆశ్రయించును? హరే కృష్ణ.
హరే కృష్ణ. మూర్ధ్యన్మర్పితమణువత్ సహస్రమూర్ధ్నో భూగోళం సగరి సరిత్ సముద్ర సత్వం ఆనంత్యాదానిమిత విక్రమస్య భూమ్నః కోవీర్య కోవీర్యాణి గణయే సహస్రజిహ్వః. సునీత మాత చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం. భగవంతుడు అనంతుడు కనుక ఎవ్వరును అతని శక్తిని గణింపజాలరు. పలు పర్వతములను, నదులను, సముద్రములను, వృక్షములను, జీవులను కూడి యున్నట్టి సమస్త విశ్వము అతని వేల కొలది పడగలపై ఒక పరమాణువు వలె నిలిచి ఉన్నది. వేలాది నాల్కలు కలిగి ఉన్నను ఎవడైనా ఆ అనంత దేవుని మాహాత్మ్యమును వర్ణింప వర్ణింపగలుగునా? Hare Krishna Prabhuji, thank you.
ఏవం ప్ర ఏవం ప్రభావో భగవాననంతో దురంత వీర్యోరుగుణానుభావః మూలే రసాయాస్థిత ఆత్మతంత్రో యో యో లీలయాక్ష్మాం స్థితయే బిభర్తి. ఎం లక్ష్మీదేవి మాతాజీ చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ. మహాశక్తి సంపన్నుడు భగవానుడు నగు అనంతదేవుని మహిమా మహిమాన్వితములు యశోవంతములైన గుణములకు అంతము లేదు. అతని పరాక్రమము అపరిమితమైనది. ఆత్మతంత్రుడైన అతడే సర్వమునకు ఆధారమై ఉన్నాడు. అధోలోకముల దిగువన నిలిచి ఉన్నవాడై అతడు సమస్త విశ్వమును లీలగా ధరించుచున్నాడు. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ. ఏతాహ్యేవేహే నృభ నృభిరుపగంతవ్యా గతయో యథా కర్మ వినిర్మితా యథోపదేశమనువర్ణితాః కామాన్ కామయామానైః. శశికళ మాతాజీ చదవండి అనువాదము. తర్వాత భాష్యము రాధమ్మ మాతాజీ చదవండి.
భాష్యం నేను చదవనా ప్రభుజీ? అనువాదం వాళ్ళని చదవ.
పర్లేదు మాతాజీ, అలా చెప్పినట్లు చదవండి, ఏమనుకోవద్దు. చెప్పేసాను.
అలాగే ప్రభుజీ, అలాగే ప్రభుజీ.
హరే కృష్ణ.
ఆ దండవత్ ప్రణామాలు ప్రభుజీ. రాజా, బద్ధజీవుల పూర్వకర్మలు మరియు కోరికలను అనుసరించి ఉండెడి ఈ భౌతిక జగత్తు యొక్క సృష్టిని గూర్చి గురుదేవుని నుండి వినినట్లు సంపూర్ణంగా వర్ణించితిని. కోరికలతో నిండి ఉండెడి ఆ బద్ధజీవులు వివిధ లోకముల్లో నానా గతులను పొందుచు ఈ భౌతిక సృష్టి యందే వసించి ఉందురు. ధన్యవాదాలు ప్రభుజీ. Hare Krishna.
Hare Krishna Mataji.
భాష్యము భాష్యం బై శ్రీల ప్రభుపాదులకు జై. దీని విషయంన శ్రీల భక్తి వినోద ఠాకూర్లు ఇట్లు గానం చేసిరి. అనాది కర్మఫలే పడి పడి జన భవార్త భవానవ జలే తరిబారే నా దేఖి ఉపాయ. హే ప్రభు, నా బద్ధ భౌతిక జీవితము ఎప్పుడు ప్రారంభమైనదో తెలియదు, కానీ అవిద్యాసాగరమున పడి ఉన్నట్లుగా మాత్రము నాకు అనుభవం కలుగుతున్నది. ఈ పాద పద్మాశ్రయమును పొందుట కన్నను దీని నుండి బయటపడుటకు అన్య మార్గమును నేను ఇప్పుడు గాంచజాలకున్నాను. sri chaitanya mahaprabhu కూడా అదే రీతిగా పలికి ఉండేది. అయినంద తనిజ కింకరం పతితం మాం విషమే భవా భవామృదౌ కృపయా తవ పాద పంకజ శతధూళి సదృశం విచింతయ. హే ప్రభు నందకుమార, నేను నీ నిత్య దాసుడును, కానీ ఏదియో ఒక కారణమున ఈ సంసార సాగరం నుండి పడుతుంది. కనుక ఈ ఘోరమైన భౌతిక జీవి జీవన స్థితి నుండి, లౌకిక జీవ జీవన స్థితి నుండి నన్ను రక్షింపము. Hare Krishna. Thank you Prabhuji.
Hare Krishna Mataji. ఏతావతీర్హి రాజాన్ పుంసః ప్రవృత్తి లక్షణస్య ధర్మస్య విపాగతాయా ఉచ్చవచ విసదృశా యదా ప్రశ్నం వ్యాచఖ్యే కిం కిమన్యత్ కథాయామా ఇతి. లక్ష్మీ నాగేశ్వరి మాతాజీ చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాద. రాజా, సాధారణముగా జనులు ఏ రీతి వివిధ కోరికలను అనుసరించి వర్తించుచు తత్ఫలితముగా ఉచ్చ నీచ లోకములలో వివిధ దేహములను పొందుచుందురో మీకు వివరించి తిని. నీవు అడిగిన ఈ విషయములకు సమాధానముగా ప్రామాణికుల నుండి నేను వినినది నీకు తెలియజేసి తిని. ఇక ఇప్పుడు ఏమి వివరింప ముందుము? శ్రీమద్ భాగవతములు అనంతదేవుని మహిమలు అను పంచమ స్కందమునందలి ఇరవై ఐదవ అధ్యాయము భక్తి వేదాంత భాష్యం సమాప్తం. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Hare Krishna. So ఈ యొక్క అధ్యాయం పేరు అనంత దేవుని యొక్క మహిమలు అన్నమాట. సో అనంత దేవుడు ఆయన ఏ విధంగా ఉన్నారు, ఆయన సో ఏ విధంగా మొత్తము ఈ యొక్క లోకాలన్నింటినీ కూడా ఆయన తన తల మీద ఆయన మోస్తూ ఉన్నారు. సో అదే విధంగా దేవతలు, దానవులు మొత్తం అందరూ కూడా అనంత దేవుడిని ఏ విధంగా స్తుతిస్తూ ఉన్నారు, ఆయన యొక్క కళ్ళు ఏ విధంగా చక్కగా ఉంటాయి, నీలి రంగు వస్త్రాలను ఆయన వేసుకుని ఉంటారు, ఆయన సంకర్షణుడి యొక్క ఎక్స్పాన్షన్. సో ఇటువంటి ప్రతి విషయాలన్నీ కూడా వైజయంతి మాల వేసుకున్నారు, మెడలో తులసి మాల వేసుకున్నారు, భుజాలపైన నాగలి ధరించి ఉన్నారు. సో ఆ అమృతము వంటి తులసి సౌరభం అనే మొత్తిల్లిన మధుపములు మధురధ్వని చేయుచు చుట్టూ తిరుగుట వలన ఆ మాల మరింత శోభాయానమవుతుంది. ఆ యొక్క వైజయంతి మాల గురించి చెప్తున్నారు. సో ఈ విధంగా ఆయన గురించి మొత్తం అంతా కూడా మనకి చెప్పారనమాట. సో ఎవరైతే ఈ యొక్క భవబంధనాల నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలంట, అనంత దేవుని యొక్క మహిమలను విని ఎప్పుడు కూడా ఆ యొక్క సంకర్షణుణ్ణి ధ్యానించాలన్నమాట. సో శివుడు కూడా ఏం చేస్తూ ఉంటారు, ఎప్పుడు కూడా ఆయనకి మూలము నాకు సంకర్షణుడే అని చెప్పి తెలుసుకుని ఎప్పుడు కూడా సంకర్షణుడి మీదే ఆయన ధ్యానం చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా సంకర్షణుడి యొక్క గొప్పతనం గురించి మనము తెలుసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకి ఎవరు ఆయన గొప్పతనాన్ని ధ్యానం చెయ్యరు అనేటువంటి విషయాల గురించి మొత్తం అంతా కూడా మనకి ఇందులో చెప్పారనమాట. సో ఆయన యొక్క సంకల్పం వల్లనే ఎవరైనా సరే గురుదేవుని దగ్గర నుంచి విన్న తర్వాత భగవన్నామ సంకీర్తన కీర్తించినచో శీఘ్రమే పవిత్రుడగును. సో ఆ భగవన్నామాన్ని పరిహాసముగా అయినా అకస్మాత్తుగా గాని ఉచ్చరిస్తే కనుక ఇద్దరు కూడా పాప విముక్తులు అవుతారు అని చెప్పేసి మనకి చెప్తున్నారనమాట. సో ఈ విధంగా మనకి అనంతదేవుని యొక్క మహిమలు చెప్పిన తర్వాత సో శుకదేవ్ గోస్వామి ఇంకా కన్క్లూడ్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇప్పటిదాకా ఆయన చెప్పినటువంటి విషయము. సో ఈ ఇంకా మీకు ఏం చెప్పమంటారు అని చెప్పేసి మళ్ళీ Parikshit మహారాజ్ని అడుగుతున్నారనమాట. సో శ్రీమద్ భాగవతంలో మనకి మొత్తము పది రకాలైనటువంటి విషయాలు ఉంటాయన్నమాట. సో మనం రెండవ స్కందం చివరిలో దాని గురించి తెలుసుకున్నాం మనం. సో పది రకాల ఆ దాన్ని ఏమన్నారు శ్లోకంలో చెప్పారు, అత్ర సర్గ విసర్గస్య స్థానం పోషణమూతయా మన్వంతరాయి సాను కదా నిరోధ ముక్తిరాశ్రయ. మొత్తం పది రకాల విషయాలు ఉన్నాయి మనకి శ్రీమద్ భాగవతంలో అన్నమాట. సో మొట్టమొదటిది ఏమిటి, సర్గ. సర్గ అంటే కనుక ప్రైమరీ creation అన్నమాట, మొట్టమొదటి సృష్టి. తర్వాత ఏమిటి, విసర్గ అంటే కనుక గౌణ సృష్టి అన్నమాట. అత్ర సర్గ విసర్గచ్చ. తర్వాత ఏమిటి, స్థానం. మూడో టాపిక్ ఏంటి మనకి చెప్పింది, స్థానం అన్నమాట. సో మనకి మూడవ స్కందం నుంచి కూడా ఏమవుతుంది, మనకి రెండవ స్కందంలో కూడా మొదలు పెట్టారు. మళ్ళీ మూడవ స్కందంలో మనకి ఈ యొక్క ఆ creation, ఆ ఈ యొక్క సృష్టి గురించి మనకి చెప్పారనమాట. మళ్ళీ నాలుగవ స్కందంలో కూడా మనకి యొక్క సృష్టి, బ్రహ్మదేవుడు చేసినటువంటి సృష్టిని ఏమంటారు, గౌణ సృష్టి, సెకండరీ creation, దాన్నే విసర్గ అంటారు అనమాట. మూడవ స్కందంలో చెప్పారు మనకి, నాలుగవ స్కందంలో కూడా చెప్పారు ఇక విసర్గ గురించి. మళ్ళీ ఐదవ స్కందంలో మనకి సగం వరకు కూడా ఈ యొక్క విసర్గ గురించి వచ్చింది, creation గురించి వచ్చింది.
ఆ తర్వాత మళ్ళీ ఏమిటి మూడు తర్వాత ముఖ్యమైనటువంటి మూడవ విషయం ఏమిటి టాపిక్ మనకి స్థానం. స్థానం అంటే కనుక ఏమిటి, ఎవరెవరు వాళ్ళు చేసినటువంటి కర్మలను బట్టి వాళ్ళ యొక్క స్థితులను బట్టి యొక్క విశ్వంలో వాళ్ళు ఏ స్థానంలో ఎక్కడ వాళ్ళు ఉంచబడతారు అనేటువంటి విషయాన్ని మనకి స్థానము అనేటువంటి టాపిక్ లో చెప్పారనమాట. సో ఈ యొక్క ఏదైతే కనుక భాగవతం యొక్క కాస్మాలజీ ఏదైతే ఉందో, విశ్వం యొక్క వర్ణన ఏదైతే ఉందో, మొత్తం పద్నాలుగు లోకాల యొక్క వర్ణన ఏదైతే ఉంది, పద్నాలుగు లోకాలు మొత్తం పైన ఉన్నటువంటి నాలుగు లోకాలు, మళ్ళీ మధ్యలో ఉన్నటువంటి అంతరిక్షంలో తిరిగేటువంటి స్వర్గలోకాలు, భూలోకము భూర్లోకము, మళ్ళీ కింద ఉండేటువంటి భూలోకము, మళ్ళీ దాని కింద ఉండేటువంటి బిలస్వర్గాలు, వాటి గురించి అంతా కూడా డిస్క్రిప్షన్ చెప్పారు మనకి. సో ఆ అతల వితల సుతల రసాతల తలాతల పాతాళ లోకం వరకు కూడా మనము చూసేసాము. చూసిన తర్వాత ఏమిటి, దాని కింద ఉన్నటువంటి యొక్క అనంత దేవుడు ఏ విధంగా మొత్తం యొక్క భూమండలాన్ని అంతా కూడా మోస్తూ ఉన్నారు అనేటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. సో ఇక్కడతోటి మనకి ఏమైపోతుంది, యొక్క సర్గ సారీ యొక్క స్థానం అనేటువంటి టాపిక్ పూర్తవుతుంది అనమాట. సో ఇంకా కొంచెం ఉంది, వచ్చేటువంటి అధ్యాయంతో మొత్తం స్థానం అనేటువంటి టాపిక్ పూర్తవుతుంది. మళ్ళీ మనకి ఆరవ స్కందంలో మళ్ళీ ఏమవుతుంది, యొక్క విసర్గ అనేటువంటిది మళ్ళీ టాపిక్ మొదలవుతుంది అనమాట ఆరవ స్కందంలో. సో ఆరవ స్కందంలో మళ్ళీ మనకి ఈయన చక్షుష మన్వంతరంలో మళ్ళీ ఎవరు వస్తారు, మనకి దక్షుడు వస్తారనమాట. దక్షుడు రెండవ జన్మలో, ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, ఆయన మెడిటేషన్ చేసుకోవడానికి వెళ్ళిపోయారు. రెండవ జన్మలో ఆయన ప్రజ ప్రచేతాస్ యొక్క కొడుకు కింద వచ్చారు. ఆయన మారీష ప్రచేతాస్కి కొడుకు కింద వచ్చారు. మళ్ళీ ఆయన ఆ ఏం చేశారు, ఆస్టెరిటీస్ పెర్ఫామ్ చేయడానికి, తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అప్పుడు మళ్ళీ బ్రహ్మదేవుడు వచ్చి ప్రేమవ్రత మహారాజుని రిక్వెస్ట్ చేశారు. సో కాబట్టి ఇప్పుడు దాకా మనకి ప్రేమవ్రత మహారాజు ఆయన వాళ్ళ యొక్క వంశస్థుల గురించి అంతా కూడా తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఆరవ మన్వంతరంలో మళ్ళీ మొదలవుతుంది అనమాట. యొక్క విసర్గ అనేటువంటిది మళ్ళీ మొదలవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మిగతా టాపిక్స్ అన్ని కూడా మనకి శ్రీమద్ భాగవతంలో కంటిన్యూ అవుతాయి. విసర్గ, స్థానం, పోషణం. సో ఏడవ స్కందంలో మనకి పోషణం గురించి వస్తుంది. ఆరవ స్కందంలో మళ్ళీ సగం పార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పోషణం గురించి వస్తుంది. తర్వాత ఏడవ స్కందంలో మళ్ళీ మనకి ఊతి గురించి వస్తుంది. ఊతి అంటే కనుక ఇంక్లినేషన్ అన్నమాట. సో మనకి మంచి చేయడానికి చెడ్డ చేయడానికి మనకి ఉండాల్సినటువంటి ప్రేరేపణ అన్నమాట. తర్వాత మళ్ళీ ఎనిమిదవ స్కందంలో మనకి మన్వంతరాలు, ఏ ఏ మన్వంతరాల్లో ఏం జరిగినవి అనేటువంటి విషయాలు వస్తాయి. మళ్ళీ తొమ్మిదవ స్కందం నుంచి ఈశాను కథ, భగవంతుడి యొక్క లీలలు, దాని గురించి అవన్నీ కూడా వస్తాయి. ఇంకా మిగతా రెండు టాపిక్స్ కూడా వస్తాయి మనకి, నిరోధ, ముక్తి, ఆశ్రయ, ఇవన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. సో మనం ఎక్కడున్నప్పుడు స్థానానికి చివరిలో ఉన్నాం. మనం స్థానం అనేటువంటి టాపిక్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాము. సో ఒకే ఒక టాపిక్ మిగిలింది మనకి, పాతాళ లోకాలు, సారీ నరక లోకాలు ఎక్కడ ఉండాలి అనేటువంటి టాపిక్ ఒకటి మిగిలింది. అదైతే కనుక స్థానం, ఎవరెవరు వాళ్ళు చేసుకున్నటువంటి కర్మలను బట్టి ఎక్కడెక్కడ ఉంచబడతారు అనేటువంటి విషయం ఏమిటి, స్థానం అన్నమాట.
సో ఈ యొక్క స్థానం గురించి మనం అర్థం చేసుకుంటే కనుక తర్వాత మనకి చాలా టాపిక్స్ వస్తాయి. సో ఇక మన్వంతరము, ఆ తర్వాత ఈశాను కథ, సో వాటిల్లో భగవంతుడు చేసినటువంటి లీలలు, ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే కనుక పాల సముద్రాన్ని దేవతలు దానవులు ఇద్దరు కూడా కలిసి ఏం చేశారు, ఆ మందర పర్వతాన్ని కవ్వం కింద చేసుకుని వాళ్ళు చిలికారు అని చెప్పని వస్తుంది అనమాట. సో ఇదివరకు అయితే కనుక మనకి స్థానం గురించి ఈ టాపిక్ మనకు తెలియదు అనుకోండి. సో ఏమనుకుంటాము, ఏదో ఎక్కడో పాల సముద్రం ఉంటదంట, సో అక్కడ ఏదో జరుగుతుందంట అని చెప్పి మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం ఈ యొక్క ఆ స్థానం గురించి టాపిక్ మనం బాగా చర్చించుకున్నాం కాబట్టి మనకి ఎక్కడ తెలుస్తుంది? సో భరతఖండం మొత్తం జంబూద్వీపంలోను, అలాగే మొత్తం భూమండలంలో మొత్తము ద్వీపాలన్నీ కూడా ఉన్నాయి, సప్త ద్వీపాలు, వాటిలో సప్త సముద్రాలు ఉన్నాయి. సో అందులో ఒక సముద్రం మనకి పాల సముద్రము. ఆ పాల సముద్రం దగ్గర మనకి ఏం జరిగింది, ఈ యొక్క దేవతలు దానవులు ఇద్దరు కూడా వచ్చి దాన్ని చిలికారు అని చెప్పి మనకి తెలుస్తుంది. ఓ పలానా లొకేషన్ అక్కడ జరిగిందా అని చెప్పి మనకి ఐడియా వస్తుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ మనకి మందర పర్వతాన్ని తీసుకొచ్చి చిలికారు అని చెప్పి అనుకుంటాం. ఎక్కడుంది మందర పర్వతం? మందర పర్వతం మనకు వచ్చింది ఇలావ్రత వర్షంలో మందర పర్వతం ఉంది. అక్కడి నుంచి మనకి ఐదో ద్వీపం దాకా తీసుకుని వచ్చి అక్కడ మనకి పాల సముద్రాన్ని చిలకడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మనకి తర్వాత చెప్తారనమాట, గజేంద్ర మోక్ష ప్రేయర్స్ వచ్చినప్పుడు అక్కడ చెప్తారనమాట, గజేంద్రుడు ఏ పర్వతాల దగ్గర ఉన్నాడు ఆయన, సో ఏ పర్వతాల్లో ఆయన ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పి చెప్తారు. చెప్తే కనుక మనకు వెంటనే ఆ అదిగో పలానా చోట అక్కడ పర్వతాలు ఉన్నాయి, ఆ ద్వీపంలో ఆయన ఉన్నాడు అని చెప్పేసి మనకి ఐడియా వస్తుంది అనమాట. సో క్లారిటీ వస్తుంది అనమాట, క్లారిటీ ఆఫ్ థాట్. సో అక్కడ మనకి తర్వాత లీలలన్నీ కూడా అక్కడ వస్తాయి, కానీ ప్రదేశాలన్నీ కూడా ఇప్పుడు మనకి తెలిసిపోయింది. జాగ్రఫీ గూగుల్ మ్యాప్ లాగా ఒక మ్యాప్ తెలిసిపోయింది మనకి. సో కాబట్టి ఆ లీలలన్నీ కూడా అప్పుడు వచ్చినప్పుడు మనం we can visualise properly అనమాట. సో స్థానం గురించి మనకి ఆల్మోస్ట్ మనం కంప్లీట్ చేసుకున్నాము. సో రేపు కొంచెం ఇది మళ్ళీ ఇప్పుడు చదవటం ఎందుకు, సో రేపు మనం టాపిక్ అది కొత్తగా ఫ్రెష్గా టాపిక్ మొదలు పెట్టుకుందాము, నరకలోకాల యొక్క వర్ణనము. సో లేకపోతే కనుక సమరీ చదివేసుకుని దానికి వెళ్ళిపోదాం ముందు ఒక నిమిషం. సో ఇరవై ఆరవ అధ్యాయము నరకలోకముల యొక్క వర్ణనము. సో దీంట్లో మనం సమరీ ఒకటి చదువుకుని ఈ శ్లోకాలు మళ్ళీ రేపు చదువుకుందాము.